హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో ఆరు పబ్లపైన కేసులు నమోదయ్యాయి. నిబంధనలు ఉల్లంఘించిన పబ్లపైన కేసులు నమోదు చేశారు. Hello tar, green monkeys, మాకప్ loft, జీనా పబ్లపైన కేసులు నమోదయ్యాయి. నాలుగు రోజులలో ఏడు వందల డెబ్బై కోట్ల విలువైన మద్యాన్ని విక్రయించారు. ఇక లిక్కర్, బీర్లు కలిపి నాలుగు రోజులలో పదిహేను లక్షల కేసులు. డిసెంబర్ ముప్పై ఒకటిన మూడు వందల పదమూడు కోట్ల విలువైన మద్యం అమ్మకాలు జరిగాయి. హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో ఆరు పబ్లపైన కేసులు నమోదయ్యాయి. నిబంధనలు ఉల్లంఘించిన పబ్లపైన కేసులు నమోదు చేశారు. Hello tar, green monkeys, మకప్ loft, జీనా పబ్లపైన కేసులు నమోదయ్యాయి. ఇక నాలుగు రోజులలో ఏడు వందల డెబ్బై కోట్ల విలువైన మద్యాన్ని విక్రయించారు. ఇక లిక్కర్, బీర్లు కలిపి నాలుగు రోజులలో పదిహేను లక్షల కేసులు. డిసెంబర్ ముప్పై ఒకటిన మూడు వందల పదమూడు కోట్ల విలువైన మద్యం అమ్మకాలు జరిగాయి. హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో ఆరు పబ్బులపైన కేసులు నమోదయ్యాయి. నిబంధనలు ఉల్లంఘించిన కారణంగా ఆరు పబ్బులపైన కేసులు నమోదు చేశారు పోలీసులు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా crime bureau chief Dhanraj live లో అందిస్తారు. ధనరాజ్, సో ఏ పబ్బులపైన కేసులు నమోదయ్యాయి, కేసుల వివరాలు ఏంటి, అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
సాయి, హైదరాబాద్లో న్యూ ఇయర్ వేడుకలలో ఆరు పబ్బులు నియమ నిబంధనలు కూడా ఉల్లంఘించడంతో వాటిపైన కేసు నమోదు చేశారు. ఎక్కువ అంటే ఫార్టీ ఫైవ్ డెసిబుల్ కంటే ఎక్కువ సౌండ్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు ఇబ్బంది కలిగేలా వాళ్ళు వ్యవహరించారు. దీంతో జూబ్లీ హిల్స్ పోలీసులు ఆరు పబ్బుల పైన కేసు నమోదు చేశారు. ఇందులో రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్లో ఉన్నటువంటి హాలో పబ్బు పైన కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అయితే గత వారం రోజుల క్రితం కూడా చూసినట్టయితే ఈ పబ్బులోనే జూబ్లీ హిల్స్ పోలీసులు పెద్ద ఎత్తున స్నిపర్ డాగ్స్ తోటి, అదేవిధంగా ఇందులో డ్రగ్స్ సంబంధించినటువంటి కొనుగోలు చేస్తున్నారు లేదా అమ్ముతున్నారనే వ్యవహారాలపైన కూడా ఇందులో ఆకస్మికమైనటువంటి ఈ పబ్బులోనే తనిఖీలు కూడా కొనసాగాయి. మరోవైపున చూసినట్టయితే ఇప్పటికే ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి పలు పబ్బులకు సిపి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. నియమ నిబంధనలు ఉల్లంఘించిన వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాము, అవసరమైతే ఇక ఈ పబ్బులను కూడా మూసివేస్తాము అనే వార్నింగ్ కూడా ఇచ్చారు. కానీ వీళ్ళు నియమ నిబంధనలు మాత్రము ఉల్లంఘించినటువంటి క్రమంలో మాత్రం వీటిపైన చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధమైంది. అయితే ఈ గ్రీన్ మంకీస్, అదేవిధంగా హలో టార్, మకౌ లాఫ్ట్, జీనా సంబంధించినటువంటి ఈ ఆరు పబ్బులు పూర్తిగా ఎక్కువ అంటే ఫార్టీ ఫైవ్ డెసిబుల్ కంటే ఎక్కువగా సౌండ్ పెట్టడం, దాంతో పాటుగాను ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు చాలా వరకు ఇబ్బంది కలగజేసేలాగా వీళ్ళు వ్యవహరించారనే విషయం పైన జూబ్లీహిల్స్ పోలీసులు ఈ ఆరు పబ్బుల పైన కేసులు నమోదు చేశారు. వీరిపైన పోలీస్ యాక్షన్ కూడా ఉండబోతుందని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర తెలంగాణ వ్యాప్తంగా కూడా చూసినట్టయితే ఏడు వందల డెబ్బై కోట్లకు విలువైనటువంటి మద్యం మద్యం కూడా విక్రయం జరిగింది. లిక్కర్లు, బీర్లు కలిపి కూడా పెద్ద ఎత్తున అమ్మకాలు కూడా జరిపినట్లు ఎక్సైజ్ శాఖ వెల్లడించడం జరిగింది. మొత్తానికి డిసెంబర్ థర్టీ ఫస్ట్న కూడా చూసినట్టయితే మొత్తం మూడు వందల పదమూడు కోట్ల మద్యాన్ని కూడా విక్రయించినట్లుగా ఇటు ఎక్సైజ్ శాఖ నుంచి వెళ్ళి సమాచారం ఉంది. అయితే పలు పబ్బులకు సంబంధించినటువంటి వ్యవహారంలో వీళ్ళు ఎక్కువ డెసిబుల్ పెట్టడం, అంతేకాకుండా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులకు ఇబ్బంది కలిగేలాగా మకావ్, జీనా, ఈ హాలో వంటి ఈ పబ్బుల పైన కూడా ఇటు పోలీసులు పలు కేసులు నమోదు చేయడం జరిగింది. వీరందరిపైన కూడా ఇటు చట్టరీత్యా కూడా యాక్షన్ తీసుకుంటామని ఇప్పటికే కొత్తకోట శ్రీనివాసరెడ్డి హెచ్చరించడం జరుగుతుంది. మొత్తం పబ్బులలో చూసినట్టయితే ఎక్కువగా చాలా వరకు రూల్స్ నిబంధనలన్నింటిని కూడా ఉల్లంఘించినటువంటి వీరిపైన యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు. మరోవైపున చూసినట్టయితే వీళ్ళపైన విజిలెన్స్ ఉంటుంది. అదేవిధంగా ఏ ఏ పబ్బులలో ఏ రకంగా డ్రగ్స్ అమ్ముతున్నారు, డ్రగ్స్ పెడ్లర్లకు సంబంధించినటువంటి వ్యవహారంల పైన పూర్తిగా కూపీ లాగుతామని ఇటు సిపి శ్రీనివాసరెడ్డి చెప్పడం జరుగుతుంది. ఓవైపున చూసినట్టయితే నార్కోటిక్ బృందం కూడా పెద్ద ఎత్తున వారి దగ్గర ఉన్నటువంటి డ్రగ్ ఎనలైజర్లతోటి కూడా ఓవైపున చెకింగ్ కొనసాగిస్తుంది. మరోవైపున చూసినట్టయితే హైదరాబాద్ లో ఉన్నటువంటి పలు టాస్క్ ఫోర్స్ టీములు కూడా పెద్ద ఎత్తున మఫ్టీలో ఉండి పలు పబ్బుల పైన కూడా ఇప్పటికే ఫోకస్ పెట్టారు. ఎవరైనా కూడా అంటే ఏ పబ్ అయినా కూడా ఏదైనా నియమ నిబంధనలు ఉల్లంఘిస్తే ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకుంటామని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఇందులో చూసినట్టయితే ఇది ప్రభుత్వ ఆదాయ వనరుగా దీన్ని భావించము అని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి క్రమంలో ఇక హైదరాబాద్ లో ఉన్నటువంటి పలు పబ్బుల పైన ఆ పోలీసు చాలా వరకు నిఘా కొనసాగిస్తుంది. ఈ న్యూ ఇయర్ వేడుకలలో ఆరు పబ్బులు నియమ నిబంధనలు ఉల్లంఘించడంతో వీటిపైన కేసులు నమోదు చేయడం జరిగింది. సాయి,
ధనరాజ్, ముఖ్యంగా అటు డ్రంక్ అండ్ డ్రైవ్ లో కూడా చాలా మంది పట్టుబడ్డటువంటి పరిస్థితిని చూసాం రాత్రి. సో చాలా పబ్లోకి వచ్చినటువంటి వ్యక్తులు అక్కడికి తమ వెహికల్ అరేంజ్ చేయకుండా బయటికి పంపించకూడదంటే కూడా పోలీసులు అప్పుడు హెచ్చరించినటువంటి పరిస్థితి. సో ఇలాంటి కేసులు ఏమైనా పబ్లకు లింకప్ అయి ఉన్నాయా? బయట దొరికిన డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులలో పబ్బుల నుంచి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు?
అంటే కొన్ని పబ్బులు చూసినట్టయితే ఇందులో తాగి బయటకు వచ్చినటువంటి క్రమంలో డ్రంక్ అండ్ డ్రైవ్లో మాత్రం చాలా వరకు పట్టుబడ్డటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు చూసినట్టయితే ఈ అంటే కొన్ని పబ్బులు మాత్రం ఇక్కడికి వచ్చినటువంటి కస్టమర్ను అంటే గేట్ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళని వదిలేయడంతో చాలా వరకు కేసులు బుక్ అయ్యాయి. కానీ ఏదైతే యాజమాన్యం ఉన్నారో వారు వచ్చినటువంటి కస్టమర్ను మళ్ళీ సేఫ్గా పంపించాల్సినటువంటి బాధ్యత ఈ ఈ పబ్బు ఓనర్లకి మాత్రమే ఉంది. కానీ వీళ్ళు కొందరు కొందరు మాత్రము నియమ నిబంధనలు మాత్రం ఉల్లంఘించారనే వ్యవహారాలపైన కూడా పలు ఫిర్యాదులు కూడా అందడం జరిగింది. అయితే రాత్రి సమయానికి మించి కూడా ఈ పబ్బులు కూడా నిర్వహించడంతో ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ పోలీసులు వీరిపైన చాలా అబ్జర్వేషన్ కూడా కొనసాగించారు. ఇందులో చూసినట్టయితే ఆరు పబ్బులు ఏదైతే మకావ్, జీనా, లాఫ్ట్, హలో పబ్తో పాటు గ్రీన్ మంకీస్, ఈ ఆరు పబ్బులు కూడా నియమ అంటే నిర్ణీత సమయానికి మించి వీళ్ళు నడపడం, అంతేకాకుండా ఎక్కువ డెసిబుల్ ఫార్టీ ఫైవ్ డెసిబుల్ కంటే ఎక్కువగా ఇందులో డెసిబుల్ సౌండ్స్ని ఎక్కువ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు ఇబ్బంది కలిగేలాగా వ్యవహరించారనే విషయం పైననే ఇటు జూబ్లీ హిల్స్ పోలీసులు వీళ్ళపైన అబ్జర్వేషన్ పెట్టి పలు కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. ఇక లోపల చూసినట్టయితే ఎప్పటికప్పుడు కూడా స్నిపర్ డాగ్స్ తోటి ఆకస్మికమైనటువంటి తనిఖీలు కూడా కొనసాగించారు. పబ్బులలో ఏదైనా డ్రగ్ సంబంధించినటువంటి ఎవరైనా సేవించినా వారిని వెంటనే పట్టుకొని పరీక్షలు చేసేందుకు హైదరాబాద్ నార్కోటిక్ బృందం కూడా ఇప్పటికే డ్రగ్ ఎనలైజర్ సంబంధించినటువంటి మెషినరీలను కూడా ఇప్పటికే మూడు కమిషనరేట్ పరిధిలో అందుబాటులోకి తీసుకొచ్చాయి. ఇక న్యూ ఇయర్ వేడుకలే కాదు, రెగ్యులర్ గా కూడా పబ్బుల ముందు కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినట్టయితే ఖచ్చితంగా డ్రగ్ ఎనలైజర్ ఒక మెషినరీ తోటి కూడా ఎప్పటికప్పుడు సాంకేతికంగా వారిని check చేసి వెంటనే గంటల వ్యవధులలో ఆ రిపోర్ట్ తీసుకొచ్చుకొని వారిపైన చట్టరీత్యా పోలీస్ యాక్షన్ తీసుకోబోతామని ఇప్పటికే నార్కోటిక్ బృందంతో పాటుగా హైదరాబాద్ మూడు కమిషనరేట్ పరిధిలో ఈ మిషనరీలు, ఈ కిట్స్ అందడం జరిగినాయి.
Right
మొత్తం ఈ ఈ పరికరం సాంకేతిక పరి పరికరాలతోటి కూడా ఎప్పటికప్పుడు ఆ మొత్తం ఈ చెక్ పోస్టుల అందు అదేవిధంగా పబ్బులుతో పాటుగాను వారికి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా కూడా ఈ బ్రీత్ ఎనలైజర్ లాగానే బ్రీత్ డ్రగ్ డ్రాపర్ దాంతో చెక్ చేస్తామని ఇప్పటికే పోలీసులు చెప్పడం జరుగుతుంది. ఇక డ్రగ్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా వారిని హైదరాబాద్ నుంచి బహిష్కరిస్తాం. అదేవిధంగా డ్రగ్ పెడ్లర్లు ఎవరైతే ఉన్నారో హైదరాబాద్ విడిచి వెళ్ళాలంటూ ఇప్పటికే ఆయా పోలీస్ కమిషనర్లు కూడా హెచ్చరించడం జరుగుతుంది. రెగ్యులర్ గా చూసినట్టయితే డ్రగ్ ఏదో ఒక మూలాన ఏదో ఒక చోట ఖచ్చితంగా పట్టుబడడం జరుగుతుంది. హైదరాబాద్ తో పాటుగాను బెంగళూరు ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున హైదరాబాద్కి దిగుమతి అవుతున్నటువంటి ఈ డ్రగ్ ను పూర్తిగా నిర్మూలించేందుకు గాను ఇటు రాష్ట్ర ప్రభుత్వం చాలా వరకు చర్యలను తీసుకుంటుంది. అంతేకాకుండా మూడు కమిషనరేట్ పరిధిలో మఫ్టీలోను అదేవిధంగా నిఘా టీంను పెద్ద ఎత్తున కొనసాగించి ఆయా పబ్బులతో పాటు రిసార్ట్లు వంటి ప్రాంతాలతో పాటుగాను రెస్టారెంట్లో ప్రధానమైనటువంటి ఫోకస్ కూడా పెట్టడం జరిగింది. Sai.
right thank you.